ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవయ్యవ అధ్యాయము. వీరబ్రహ్మేంద్ర స్వామి పుష్పగిరి నుంచి వచ్చే మార్గమధ్యంలో ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సిద్ధయ్య స్వామివారి పాదాలు ఒత్తుతూ తనకు జ్ఞానబోధ చేయమని కోరాడు. దానికి అంగీకరించిన వీరబ్రహ్మేంద్ర స్వామి అమూల్యమైన విషయాలను ప్రసంగించటం మొదలుపెట్టారు. సిద్ధయ్య విను, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, ప్రాణాలు ఐదు, ఇవి అన్నీ కలిసి ఇరవై నాలుగు తత్వాలు అవుతాయి. ధవళ, శ్యామల, రక్త, శ్వేతవర్ణముల మధ్య ప్రకాశించేది ప్రకృతి. అదే క్షేత్రము, అదే సర్వసాక్షి అయిన సచ్చిదానంద స్వరూపము. ధవళ, శ్యామల, రక్త, పీతవర్ణాలలో రక్తవర్ణమే స్థూల శరీరము, శ్వేతవర్ణమే సూక్ష్మదేహము, శ్యామల వర్ణమే కారణ శరీరము. వీటి నడుమ ప్రకాశించే వీటి నడుమ ప్రకాశించే పీతవర్ణమే మహాకారణ దేహము. ఈ కాయామూల ప్రమాణాన్ని గురించి వివరిస్తాను విను. స్థూలకాయము ఒకటిన్నర అంగుళాల వ్యాసము కలది. కాయమూలము అంగుళం పైన ఉంటుంది. వీటిని మించి ప్రకాశిస్తూ ఉండేదే ఆత్మ, అదే చైతన్యము. ఇవన్నీ కూడా నేత్రాలకు కనిపించేవి. నీకు అవి గోచరమయ్యే విధంగా నేను నా శక్తిని వినియోగిస్తాను అని చెప్పి సిద్ధయ్యకు వాటిని దర్శింపజేశారు స్వామి. దానితో సిద్ధయ్య సంతృప్తి పడ్డాడు. స్వామివారి పంచాననం వారికి కాలజ్ఞానం చెప్పటము. శ్రీముఖనామ సంవత్సరమున శ్రీ వీరభోగ వసంతరాయలునై వచ్చి పరిపాలనా బాధ్యత స్వీకరిస్తాను. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకొస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. ఐదు వేల సంవత్సరము వచ్చేసరికి బ్రాహ్మణులు సంకరవృత్తులు చేస్తూ తమ వైభవాన్ని కోల్పోతారు. బ్రాహ్మణ కులము పూర్తిగా వర్ణ సంకరమైపోతుంది. ఆనాటికి ప్రజలలో దుర్బుద్ధులు అధికమవుతాయి. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కుపోగును తాకుతుంది. రాజాదిరాజులు అణిగి ఉంటారు. శూద్రులు విలాసాలను అనుభవిస్తూ రాజుల హోదాలో ఉంటారు. వారి ఇంట ధనలక్ష్మి నాట్యమాడుతూ ఉంటుంది. నా భక్తులైన వారికి నేనిప్పుడే దర్శనమిస్తాను. కానీ వారి నెత్తురు భూమిపైన పాకుతుంది. కొంత భూభారము తగ్గుతుంది. దుర్మార్గుల రక్తంతో భూమి తడుస్తుంది. చీమలు నివసించే బెజ్జాలలో చోరులు దూరుతారు. దూరాలోచనలు మితిమీరుతాయి. అందువల్ల అందువల్ల చోరులు ప్రత్యేకంగా కనపడరు. బిలం నుంచి మహానంది పర్వతము విడిచి వెళుతుంది. గదక్, లక్ష్మీపురం, రాయచూరు, చంద్రగిరి, అలిపిరి, అరవరాజ్యము, వెలిగోడు, ఓరుగల్లు, గోలుకొండ మొదలైనవి అభివృద్ధి చెందుతాయి. నా మఠంలో రెండుసార్లు దొంగలు పడతారు. క్షత్రియులు అంతరిస్తారు. చలనేంద్రియాలు ఆయుధాల చేత బాణాల వల్ల నశిస్తాయి.
ఉత్తర దేశాన బేరీ కోమటి గ్రంథి అనే మహాత్ముడు అవతరిస్తాడు. అందరిచే పూజింపబడతాడు. అందరూ పాటించవలసిన కొన్ని ధర్మాలను నీకు చెబుతాను విను. తాను భోజనం చేయబోయే ముందు ఇతరులకు పెట్టటము ఉత్తమమైన ధర్మము. తాము భోజనం చేసి ఇంకొకరికి పెట్టటము మాధ్యమము. ఫలాపేక్షతో ఒకరికి అన్నదానం చేయటము అధమము. చాలకుండా అన్నం పెట్టటం అధమాధమము. దానాలన్నిటిలోనూ అన్నదానము అత్యుత్తమము. కలియుగము నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిదవ సంవత్సరము గడిచిన తర్వాత కోట్లాటలు ఎక్కువవుతాయి. నిద్రాహార కాలపరిమితులు పాటించక మానవులు ధర్మహీనులవుతారు. శాంత స్వభావం కలవారు కూడా కోపాన్ని ఆపుకోలేకపోతారు. పిల్లలు పెద్దలను ఆశ్రయించుటకు బదులు పెద్దలే పిన్నలను ఆశ్రయిస్తారు. దుష్టమానవుల బలము పెరుగుతుంది. రాజ్యాలేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యాన్ని పొందుతారు. కుటుంబాలలో సామరస్యత తొలగిపోతుంది. వావి వరసలు నశిస్తాయి. బ్రాహ్మణ నింద, వేద నింద, గురువుల నిందలు ఎక్కువ అవుతాయి. జారుత్వము, చోరత్వము, అగ్ని, రోగ దుష్టాల వలన ప్రజలు పీడింపబడతారు. అడవి మృగాలు పట్టణాలు పల్లెలలో తిరుగుతాయి. ఏనుగు కడుపున పంది, పంది కడుపున కోతి జన్మిస్తాయి. రక్తవాంతులు, నోటిలో పుండ్ల వలన, తలలు పగలడం వలన జనం మరణిస్తారు. ఇది అణుదాడి వలన సంభవించే క్యాన్సర్ తదితర వ్యాధుల వలన జరగవచ్చు. కొండల మీద మంటలు పుడతాయి. జంతువులు గుంపులు గుంపులుగా మరణిస్తాయి. భారతదేశము పరుల పాలనలోకి వెళుతుంది. ఈ పాలనలో అన్ని వర్ణాల వారు చదువుకుంటారు. మనుషులందరూ కలిసిమెలిసి కులమత వర్ణ భేదాలు లేక ప్రవర్తిస్తారు. ఎడ్లు లేకుండా బండ్లు నడుస్తాయి. మంచినీటితో జ్యోతులు వెలుగుతాయి. ఒక రేవున పులి మేక నీరు తాగుతాయి. వెంపలి మొక్కకు నిచ్చెన వేసే మనుషులు పుడతారు. విజయనగర వైభవము నశిస్తుంది. కాశీనగరము పదిహేను రోజులు పాడుబడిపోతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము అధ్యాయం ఇరవై సంపూర్ణము.